చిరంజీవి గారిని, మెగాస్టార్ చిరంజీవి గారిని స్టేట్ గెస్ట్గా కూటమి Telugu Desam party, Janasena, Bharatiya Janata party state గెస్ట్గా ఆహ్వానించింది. అది నిజంగా గొప్ప విషయం. ఎవరైతే పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారిని ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వం స్టేట్ గెస్ట్గా ఆయన్ని ఆహ్వానించింది. ఆయన్ని ఆహ్వానించి స్టేట్ గెస్ట్గా మీరు ఈ బాధ్యతలు మేము తీసుకుంటున్నాము, మీరు ముఖ్య అతిథిగా రావాలని ఆహ్వానించటం అనేటువంటిది నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి చెంప చెల్లుమనిపించేటువంటి అంశంగా చూడాలి. ఎందుకనంటే చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి అవమానించారు అనేటువంటిది మనం కళ్ళతో చూసినటువంటి అంశం. ఆయన ఏదైతే ఆయన రిక్వెస్ట్ చేసిన దాన్ని ఆ వీడియోలు బయటికి పెట్టి ఆయన ప్రాధేయపడ్డాడు అనేటువంటి ఒక మెసేజ్ని ఆయన ద్వారా తెలియజేసినటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా చిరంజీవి గారిని ఆ రకంగా అవమానించిన తర్వాత ఎంతోమంది గుండెలు నలిగిపోయాయి, ఎంతోమంది గుండెలు బాధపడ్డాయి, ఎంతోమంది గుండెలు ఆక్రోషించాయి. ఏంటి చిరంజీవి గారు లాంటి వ్యక్తి ఎందుకు ఇంత తగ్గాలి, ఎందుకు ఇంత ఆయన ఈ విధంగా ఉండాలని చెప్పని అనేక సందర్భాల్లో అవి చర్చకొచ్చాయి. కానీ ఈరోజు కూటమి గెలుపు తర్వాత ఆయనని స్టేట్ గెస్ట్గా పిలవటం అనేటువంటిది నిజంగా అది చాలా హుందాతనంగా, గౌరవంగా ఆయనకి గౌరవం ఇవ్వటం ద్వారా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గౌరవం ఎలా ఇవ్వాలి, ఒక మర్యాద ఎలా ఇవ్వాలి, ఒక సంస్కారం ఎలా ఇవ్వాలి అనేటువంటి దాన్ని చూపించటంతో పాటు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక గొప్ప గౌరవాన్ని ఇవ్వటంగా చూడాలి. చిరంజీవి గారిని పిలిచి స్టేట్ గెస్ట్గా ఆడ సభావేదిక మీద కూర్చోబెట్టడం ద్వారా అక్కడ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినటువంటి ఒక పెద్ద గౌరవంగా చూడాలి. ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి అని అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న, అంత ఉన్నతమైనటువంటి ఆశయాలతో ముందుకు వెళుతున్న, జనసేన పార్టీని పెట్టి జనసేన పార్టీ 21 స్థానాలు గెలుపు సాధించి 2 ఎంపీ స్థానాలు సాధించి ముందుకు వెళుతున్న, ఇటు అసెంబ్లీలో ఇటు పార్లమెంట్లో అత్యంత క్రియాశీలకమైనటువంటి పాత్ర జనసేన పోషిస్తున్న, వీటన్నిటికీ కూడా కారణం ఎవరైతే మెగాస్టార్ చిరంజీవి గారే. మెగాస్టార్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారిని వెనక ఉండి నడిపించినటువంటి సందర్భంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆ స్థాయికి రావటం జరిగింది. మరి ఆ ఆలోచన ఒక మంచి దృక్పథం, మంచి ఆలోచన, కలిసి పోటీ చేయాలి, మంచి చేయాలి రాష్ట్రానికి అనేటువంటి ఆలోచన అది చిరంజీవి గారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆలోచనగానే చూసుకోవాల్సినటువంటి అంశంగా చూడాలి. పెద్దన్నయ్య అనుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మెగాస్టార్ అన్నయ్యకి పవన్ కళ్యాణ్ గారి తమ్ముడికి ఈ రకంగా ఒక గౌరవాన్ని ఇచ్చి ఒక మంచి మెసేజ్ని కూడా రాష్ట్ర ప్రజానీకానికి, గత ప్రభుత్వాలకి, ప్రజలకి కూడా తెలియజేయటం జరిగింది. దీంట్లోనే మరొక అంశం ఏంటి అని అంటే చిరంజీవి గారిని స్టేట్ గెస్ట్గా పిలిచి తీసుకురావటం ద్వారా సినిమా ఇండస్ట్రీకి మేము ఎంతటి గౌరవాన్ని ఇవ్వబోతున్నాము, సినీ ఇండస్ట్రీని మేము ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాము అనేటువంటి ఒక మెసేజ్ని కూడా ఇచ్చినటువంటి సందేశం అవుతుంది. అంటే ఆ గత ప్రభుత్వాలు ఏ రకంగా సినిమా ఇండస్ట్రీని ఇబ్బంది పెట్టాయి, సినిమాల్లో టిక్కెట్లు అమ్మే దగ్గర నుంచి, సినిమా రేట్ల దగ్గర నుంచి, సినిమా స్లాబుల దగ్గర నుంచి, సినిమాలు వేసే ఏసీల దగ్గర నుంచి, సినిమా కట్టే ట్యాక్సుల దగ్గర నుంచి, సినిమాకి వేసే పవర్ బిల్లుల దగ్గర నుంచి ప్రతి అంశంలో కూడా వేధించారు, ఇసికించారు, వారందరినీ కూడా ఇబ్బందులకు గురి చేశారు. మరి సినిమా ఫంక్షన్ చేసుకోవాలంటే ఏపీలో పర్మిషన్ ఎవరు, లేకపోతే ఇంకోటి పర్మిషన్ ఎవరు, ఇలాంటి ఎన్నో చూసినటువంటి పరిస్థితి. మరి వీటన్నిటినీ కూడా అధిగమించి ఈరోజు చిరంజీవి గారిని పిలవటం ద్వారా ఎస్, మా ప్రభుత్వం ఎప్పుడూ కూడా సినిమా ఇండస్ట్రీకి అండగా ఉంటుంది, వెన్నుదన్నుగా ఉంటుంది అనేటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక మెసేజ్ని ఇచ్చినట్లుగా భావించాలి. ఇది పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినటువంటి ఒక గొప్ప గౌరవంగా చూడాలి, చిరంజీవి గారికి ఇచ్చినటువంటి గొప్ప గౌరవంగా చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారికి చెంప చెల్లుమనిపించే విధంగా వీరి ఆలోచనలు ఉన్నాయి అనేటువంటి మెసేజ్ని కూడా దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు అనేటువంటి భావన కలుగుతూ ఉంది. అవునన్నా కాదన్నా మెగాస్టార్ కంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతని ఈరోజు ప్రభుత్వం ఆ గౌరవంగా, ఆ మర్యాదగా, ఆ లాంఛనాలతో వారిని ముందుకు తీసుకురావటం అనేటువంటిది నిజంగా శుభపరిణామంగానే చూడాలి. ఇవన్నీ రాష్ట్రానికి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్గా చూడాలి. రాష్ట్రానికి జరగబోతున్నటువంటి కొన్ని మంచిగా చూడాల్సినటువంటి అవసరం కూడా కనపడుతూ ఉంది.